Hello everyone, welcome back ishavicky's channel. ఈరోజు FruitSalad రెసిపీని ఎలా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సమ్మర్ వచ్చేసింది కదండి, కూల్ కూల్గా తాగాలనిపిస్తుంటుంది, తినాలనిపిస్తుంటుంది. సో ఈజీగా ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ ఫ్రూట్ సలాడ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఒక ½ లీటర్ పాలను తీసుకున్నానండి. ఇలా ఒక బౌల్లోకి ½ లీటర్ మిల్క్ని తీసుకొని పక్కన ఉంచేయండి. ఇలా కస్టర్డ్ పౌడర్ మార్కెట్లో దొరుకుతుందండి, చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను, ఇదైతేనే చాలా బాగుంటుంది. దీన్ని ఫస్ట్ మనం మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను ½ లీటర్ మిల్క్కి 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. దీనిని తీసుకున్న తర్వాత ఆల్రెడీ నేను తీసి పెట్టుకున్నాను కదా మిల్క్, ఆ మిల్కే కొద్దిగా యాడ్ చేసి ఇక్కడ కప్ తీసుకున్నాను కదా, ఆ కప్లోకి ½ కప్ మిల్క్ని యాడ్ చేసేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. అసలు గడ్డలు అనేవి ఉండకూడదు, అంతా కలిసిపోయేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీనిని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఇలా స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో మీరు పాలని బాగా మరిగించాలండి. అంటే ఇలా గెరిటతో తిప్పుకుంటూ మరిగించాలి, ఎందుకంటే మీగడ అనేది ఫామ్ అవ్వకుండా, పాలల్లో మీగడ అనేది ఫామ్ అవ్వకుండా ఒక గెరిటె సహాయంతో అలా తిప్పుతూ మనం మిల్క్ అనేది బాయిల్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ 2 టైమ్స్ పొంగు వచ్చే వరకు, పొంగుతాయి కదండి పాలు, అలా పొంగు వచ్చే వరకు మనం మరగపెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ½ లీటర్ మిల్క్కి ½ కప్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు కొద్దిగా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 1 కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ మనం మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీన్ని లో ఫ్లేమ్లో ఉంచి గడ్డలు అనేవి ఫామ్ అవ్వకుండా నీట్గా ఇలా మిక్స్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఈ ప్రాసెస్ చేయండి, లేకపోతే గడ్డలు కట్టేస్తుంది. సో ఇలాగా అలా మిక్స్ చేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీరు ఇలా మిక్స్ చేయండి. ఆ తర్వాత ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి ఇది చల్లారే వరకు పైన మీగడ అనేది ఫామ్ అవ్వకుండా ఇలా ఒక గరిటె సహాయంతో ఆరిపోయే వరకు కూడా ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. ఇలా ఆరిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 30 మినిట్స్ లేదా 2 అవర్స్ మీ ఇష్టం అండి. నేను ఇక్కడ 2 అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నానండి. చాలా కూల్గా అయిపోయింది. ఆ తర్వాత వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని మీరు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా 2 అవర్స్ తర్వాత ఈ కన్సిస్టెన్సీకి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇంత థిక్గా ఉంటుందండి. ఇంత పర్ఫెక్ట్గా వస్తేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ప్రొమోగనేట్ని యాడ్ చేశాను. అలాగే ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ అన్నిటిని యాడ్ చేసుకోవచ్చండి. యాపిల్, ప్రొమోగనేట్, సపోటా ఇలాగా ఏ ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఖర్జూరాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. బట్ ఇవన్నీ యాడ్ చేసి పెట్టుకోవచ్చండి, అంటే ఎప్పుడంటే అప్పుడు తినచ్చు. బట్ ఖర్జూరా మాత్రం మనం తినే టైంలో యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నేను ఇక్కడ అన్ని మిక్స్ చేసి చూపిస్తున్నాను కదా. ఈ సమ్మర్ టైంలో ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ పిల్లలు ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారండి. సో ఆ టైంలో ఇలా ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా మంచిది. చిన్న పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే రెసిపీ అని చెప్పచ్చండి. చాలా తక్కువ టైంలో క్విక్గా ఇంట్లోనే FruitSalad అనేది ప్రిపేర్ చేసుకొని మీరు కూడా కూల్ కూల్గా ఈ ఫ్రూట్ సలాడ్ని తింటూ ఎంజాయ్ చేసేయండి. చూస్తున్నారు కదా, చూడ్డానికే కదండి, తినడానికి కూడా సూపర్గా ఉంటుంది ఈ FruitSalad. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.